రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే, షెరేబులచే, కెరేబులచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడి సంరక్షించినందుకు స్తోత్రాలు యేసయ్య. మేము చేసిన ప్రయాణాలలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మాకు ముందుగా మీరుండి మమ్మల్ని నడిపించి క్షేమముగా మమ్మల్ని మా కుటుంబాన్ని నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, 139వ కీర్తన 17వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. అవును యేసయ్య, మీ తలంపులు తండ్రి మాకెంతో ప్రియమైనవి దేవా. అవి యేసయ్య ఎంతో గొప్పవి తండ్రి. మీ తలంపులు మా తలంపులు పోల్చినట్లయితే తండ్రి ఆకాశమునకు భూమినకు ఉన్న మధ్య దూరమున్నంతగా ఉంటాయి దేవా. మీ తలంపులు గొప్పవి, ఉన్నతమైనవి తండ్రి. మా పట్ల అవి మమ్మల్ని మంచి దారిలో నడిపించే తలంపులుగా ఉంటాయి తండ్రి. మాకు మేలు కలుగజేసే వాటిగా ఉంటాయి తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, దావీదుకు నీ తలంపులు ఎంతో ప్రియమిగా ఎంచబడ్డాయి తండ్రి. మాకు కూడా నీ తలంపులు అంతే ప్రియమైనవి, అంతే గొప్పవి తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్రతలో ఉన్నారో యేసయ్య, వారి తలంపులు ఏంటివో మీకు తెలుసు తండ్రి. దేవా, వారి తలంపులు కాదు కానీ మీ తలంపుల చేత వారు ప్రభా ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి. మీ జ్ఞానమును దయచేయండి. వారి హృదయములో ఉన్న తండ్రి ఆలోచనలను మీరు సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క అవసరతను మీరు తీర్చండి. వారి యొక్క ప్రార్థనను మీరు విని వారికి కావలసిన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది దేవా దీర్ఘకాలిక రోగాలతో మంచాన ఐసీయూలో హాస్పిటల్లో ఉన్నారు తండ్రి. క్యాన్సర్, పక్షవాయువు, ఎయిడ్స్ లాంటి రోగాలతో ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దేవా, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యలు, గొంతు సమస్యలు, పంటి సమస్యల చేత ఎంతోమంది బాధించబడుచున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, థైరాయిడ్, బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలు, లంగ్స్ ప్రాబ్లమ్స్, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, నడుం నొప్పులు తండ్రి, అనేక బాధల చేత, నొప్పుల చేత బాధించబడుచున్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆ రోజు నేను తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య మీరు స్వస్థపరచండి, ముట్టండి తండ్రి. వైద్యులకే మీరు పరమ వైద్యుడవు తండ్రి, ముట్టి బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి పరిస్థితుల నుండి విడిపించి ఉన్న స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించగలిగిన గొప్ప దేవుడవు కనుక తండ్రి, వారి అప్పులను తీర్చండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, పెళ్ళి అయ్యి కొన్ని రోజులు బాగానే ఉండి భార్యాభర్తల మధ్య గొడవలతో, కలహాలతో విడిపోయిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ కుటుంబంలో ఉన్న సమస్యలను తొలగించండి, గొడవలను తొలగించండి. ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి వారు జీవించుటకు సహాయం చేయండి తండ్రి. దేవా, రక్త సంబంధికుల మధ్య గొడవలు, కుటుంబాల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, భూమి గొడవలు అంటూ ప్రభా కుటుంబాల మధ్య సమాధానము, నెమ్మది లేక ఎన్నో కుటుంబాలు పగలతో, ఈర్ష్యలతో ఒకరంటే ఒకరు పడని స్థితిలో అనేక కుటుంబాలు ఉంటుండగా ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని తండ్రి క్షమించి తండ్రి, వారు ఒకరినొకరు అర్థం చేసుకుని మంచిగా కలిసి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, గర్భఫలం లేక ఎంతోమంది దంపతులు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ బాధపడుచున్నారు. సూటిపోటి మాటల చేత ప్రభా వారు దుఃఖించబడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానంను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించుటకు మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ నామంలో తండ్రి వారికి ఘనంగా వివాహం జరుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారికి కావలసిన మేలులను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎంతోమంది ఒంటరిగా ఉండి కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క కృంగుదల నుండి, డిప్రెషన్ నుంచి విడిపించండి. మీ వాక్యం చేత ధైర్యపరచండి. మీ మాటల చేత ప్రభా ధైర్యపరచండి తండ్రి. వారికి ప్రభా మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశము చుట్టూ సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యము దయచేసి మంచి పరిపాలన ప్రజలందరికీ అందులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎక్కడైతే రక్షణ సువార్త లేదో ప్రభా, అక్కడ రక్షణ సువార్త వెళ్ళుటకు సహాయము చేయండి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు మీ సహాయం అందించండి, మీ కృప చూపించండి తండ్రి. దేవా, మీ సేవకులకు తోడై ఉండండి, జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నైట్ ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మేము పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.